ఏ ఊరికే ఇంటికి వస్తావు నీ దాని రా. ఎద్దుబడి పొట్టి కట్టి తీసుకో, అది తీసుకో, ఆ పట్టుకో ఊరికే. ఏ
కానీ
యా లేదు, ఇందేం బాగుండదు బట్ట తిక్కునికే,
భలే
ఏం బాగుండదు.
అదేమంట దానికాడ పోయానంట.
రా మంగడుకుందరు మరి తిక్తేవు పండ్లు.
యాపిల్
ఇంకా మరి కడుక్కున్నారు
నీళ్ళన్నీ ఆడ ఇంటికాడ
నీళ్ళు కాలం తిండి కదా.
బట్టలు ఉతకద్దంటావు మాకు కనుకో.
ఏంటివి బుడ్లు కదా, తిను. ఇంకోటి పుట్ట గొడుగులు సరే కాయడుగా పుట్టగొడుగులేనా ఇవి?
పెరుగుతుంది
పెరుగుతాయి కదా పుట్టగొడుగులు. ఇది ఒక రకం, అదే
చెత్తురు లెక్క చూడను
చేతులు లెక్కలు ఉన్నది ఇది.
సంగ ఇప్పుడు ఆన్ పట్టుకొని
ఇదేం సుత్తి లెక్కలు ఉండదు కదా,
సరే
ఇదేం సుత్తి లెక్కలు ఉండదు కదా సరే. ఇది
నీళ్ళు ఉంటుంది
ఏడాది ఆడొక సుత్తి కూ ఉండి మనమే కూర వండుకొని తినేది ఏముండదు ఇక్కడ. మనం ఒకసారి పుట్టగొడుగులు కూర చేయాలి సరేగా. సీతమ్మా
చేద్దాం.
చేనికి వస్తుందా రాదా?
అమ్మవుతుంది
తినేసానే పట్టు అన్నీ తీసుకొని వద్ద పెట్టుకో.
ఏమో చూడాలి మరి. నిజమంటే నిజమంటే చూడాల. ఇవైతే పుట్టబోగు పుట్ట పుట్టగోగుల బోగులు నాకు రావన్నీకి. ఇది ఇక్కడైతే చాలా చాలా జెండు ఉన్నాయి చూడబ్బా. ఇవి కొన్ని ఊర్లతో అయితే వంట చేసుకొని తింటారంట, మరి మనకైతే తెలియదు కానీ తింటారంటారు. మా ఆయన అయితే కడవెత్తుకొస్తున్నాడు. అన్నం తింటున్నాం ఇప్పుడు మేము. నీళ్ళు మంచి నీళ్ళు తెచ్చినారు చేనుళ్ళు, అందుకోసం కడవెత్తుకొని వస్తాడు పాపం.
అబ్బా పుట్టుకుడు చాలా ఉండ ఇద్దరికేవే. కూర చేసుకునేకైతే
ఏ తింటావా? చేస్తాను. తింటావా? చేస్తాను.
దానివల్ల పోయి ఇంటికాటి పోయినాక ఓ పాటు ట్రై చేద్దాం
ఇంటి మనకు చిక్కవు కదా, ఇక్కడైతే ఏడు చెంప దండుగా ఉంటాయి కాబట్టి ఇక్కడ చిక్కుతాయి.
కదా.
మనకెళ్ళి పెద్దగా ఏం చిక్కవు.
అదే నేను ఎప్పుడో మనం చిన్నప్పుడు చూస్తుంటే వాటిని ఇండ్ల మధ్యలో నగుడుతుండే వాంట్లు ఫుల్ వస్తే.
ఏంది తెచ్చేది?
అసలు తిక్కేడు సామాను
ఉన్నాయి ఉన్నాయి.
తొందర తొందర ఎక్కువ మరి ఇంక తొమ్మిది గంటలు అయితే టైము. ఎప్పుడు తింటావు, ఎప్పుడు క్రాసింగ్ క్రాసింగ్ చేస్తావు?
ఇప్పుడు కావాలి అవి పప్పు వాళ్ళకి పిలుస్తారు.
ఈ పిల్లలకేమో కదా,
ఎవరు
మనకి మధ్యాహ్నంకి కదా
నీకేం
నిన్ను బువ్వ
వేసుకుంటే మనము వేసుకోమని
చేస్తాను.
మామూలు
సైడ్ రాండి అంటే
ఉసుకో ఉసుకోరే
ఏ వేరే నమ్మకే వెళ్చుంటూ రానమ్మేసు.
పట్టు మనకు నన్ను మర్చిపోతాను. నీకు ఈడే వడుస్తాను ఎవడు.
ఇప్పటికే ఇప్పటికే తర్వాత వేస్తాను. పైన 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 వేసుకో
వాళ్ళు తింటారు. మనం కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి కూరగాయలు
దోగితే బాగుండేది.
అందుకే కానీ నీటి నిమ్మకాయ లక్కేసింది చూడమ్మ, నిమ్మకాయ లక్కేసింది.
ఇటు కలుపుకేసి పప్పు చూసుకొని వేసుకునండి. చట్నీ ఉండదు కానీ
ఈ తల్లి పెద్ద
మరి తెస్తాను
అయిపోయి మధ్య తొక్కేలా పెట్టారు.
నీ కథ బాగా
అలా చట్నీ అది ఎక్కడే నువ్వు వేసుకుంటారా తింటివారా?
అటు ఉంది.
బాగుండదు
మీకు తల్లి లేదు,
బాగుండదు అదర్నా పప్పు బాగుండదు
అదేం తల్లి అవసరం
బాగుండదు పచ్చడి బాగుండదు చింతకు పచ్చడి లేరా.
మీకు పొద్దు కొత్త రకం పచ్చడి.
ఏ గిడే కూసుకుంటాను లే పోకున్నాను కూడా ఒక దగ్గర దగ్గరే కూసుకుంటాను.
శనగ శనగ
ఏ ఇట్టుంటుంది చూడి సంసారం. శనగపప్పు శనగ బెల్లం మనం ఏం ఏం బెల్లం మన బెల్ల పప్పు
మినీ బ్యాల్ ఉడుకుతాయి
బాగుంటుంది
చట్నీ రని
చట్నీ వేసలేవంగా కదా. ఏం చేస్తాం మరబ్బా.
ఇలా పాట పెట్టారు.
రా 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 తొందరరండి. సో హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మిమ్మల్ని కలుస్తున్నామప్ప. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడైతే మనము బతుకు తెరువు నిమిత్తం అంటే పిల్లల పోషణ కోసమే మనం సంసారం బాగాలేక మనమైతే ఇంక వలసకు వచ్చినాము. ముఖ్యానికి వచ్చి పిల్లల కోసం అనుకో, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు అందరూ, వాళ్ళు చదువులు పోతారు కదా, అంతే కదా సురేఖ. ఇప్పుడే పని నుంచి అయితే దిగినామప్ప. హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
ఇప్పుడే మరి మనమైతే పని నుంచి దిగిండేది. మనము పని పని చేసే పొలం కూడా ఇదే అబ్బా. ఈ పొలంలోనే మనం పని చేసేది. ఇక్కడ తర్వాత చెట్లు కనపడుతున్నాయి చూడు, ఈ పొలంలోనే పని చేసేది. సో ఫ్రెండ్స్, మరి మీకు ఒక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు, యాప చెట్టు కదా మీకు కనిపించేది అయితే ఇప్పుడు యాప చెట్టు.
చెట్టు అది
కాకపోతే దాంట్లో ఒక చెట్టు ఉంది. దాని స్పెషల్ ఏంటంటే దానికి కింద అయితే బుడుము ఏం లేదు. బుడుము లేదు కదా, బుడుము అయితే ఏమేం లేదు.
లేదు.
బుడుము లేకుండానే పైన పైన మరి తీగలు పచ్చగా సూపర్ ఉండదు. పగలల్లో చూస్తాం మేము. కాకపోతే మాకు పగులు తీరిక లేకుండా అందుకోసమే ఈ సాయంత్రం వేళల్లోన చూపిస్తున్నాం ఆ చెట్టుని. ఓసారి చూడండి, దాని చెట్టు పేరేమో కూడా మీరు చెప్పండి, మరి మాకైతే తెలదు. అంటే ఫస్ట్ టైం చూడడం,
యా చెట్టు ఏరు లేకుండా చెట్టు మలుస్తుంది అంటే నేను కానీ ఇదే ఫస్ట్ సారి చూడడం మరి
ఫస్ట్ టైం అయితే మేము చూడడము. కొంచెము మీకు తెలిసినట్లయితే ఆ తీగల చెట్టు మీకు తెలిసినట్లయితే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము కూడా ఆ చెట్టు పేరేమో కనుక్కుంటాము మీ వలన.
తెలుసుకుంటాం.
సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే చెట్టు చూపిస్తాం, మరి చూడండి. పా సరే చూపిద్దు పా
నువ్వే
బా. సో ఇదే అబ్బా, మనమైతే చెట్టు దగ్గరికి వచ్చేసినాము. ఇంకా ఎట్లుందో చూడండి అబ్బా. కనీసం లైట్ వేసి చూపిద్దామంటే క్లారిటీగా దీంట్లో సెల్ పవర్ కూడా అయిపోయింది. మరి ఎట్లుండో ఒకసారి చూడండి. అలాగే మీకు తెలిసినట్లయితే ఈ తీగల చెట్టు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని బుడుము చూపిస్తాను ఇప్పుడు. బుడుము చూడండి, ఇదే అబ్బా మొత్తం అయితే ఇక్కడ ఉంది. దీనికైతే ఇది బుడుము ఇదే. ఇక ఇది యాప చెట్టు. యాప చెట్టు గర్రం చూడండి, ఒకసారి కాకుండా రెండు సార్లు కానీ చూడండి. ఒక్కసారి అయితే బుడుము లేదు. దీని ప్రత్యేకత ఇదే. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అబ్బా. మరి మరి ఈ చెట్టు తీగలు అంటే అది జ్యూస్ చేసుకుని తాగితే ఏం మగవాళ్ళకి చాలా మంచిదని మా రైతు అయితే చెప్పినాడు. మరి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో దాని నుంచి ప్రయోజనాలు కూడా ఏమన్నా ఉంటే మాకు తెలియజేయండి అప్ప, మేము తెలుసుకుంటాము. సో ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే ఇంటికి టైం అయింది, వెళ్దామండి. ఇంకా దాన్ని జ్యూస్ చేసుకుని తాగితే మంచిదంట. రేపు పని చేసి పని చేసి అలసిపోయారు మరి వీళ్ళు.
సో ఇక్కడ మా నలుగురే చేసేది మరి ఈ పొలంలోన. ఎంత రెండు ఎకరాలు ఉంటుంది, మూడు ఎకరాలు ఉంటుంది,
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు మరి మా నలుగురే చేస్తున్నాం. ఇక్కడ అక్క కొడుకు అనమాట, అక్క కొడుకు అన్నబిడ్డ, వీళ్ళిద్దరు భార్య భర్తలు. హాయ్ చెప్పరా ఒకసారి.
Hi friends.
మా మా కళ కూడా మీకు సరిగ్గా కనపడవు. ఏం చేస్తావు, లైట్ ఫెయిల్ అయ్యేదే, ఇంకోటి పగలల్లో పని చేసి ఇంక ఇట్లే మా కళ్ళతోనే పని చేయాలి.
అలసిపోయిన మా కాలు.
అదే ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. ఓకే, మనమైతే ఇంక ఇంటికి నడిచిపోవాలా. పోదాం పా సురేఖ.
ఏడవుతుంది ఊర్లలో.